పాల పౌడర్ తోటి ఏ విధంగా టీని ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా పాలు ఇంట్లో అవైలబుల్గా లేనప్పుడు, లేదన్నా ఒకసారి పాలు విరిగిపోతుంటాయి కదా, అలాంటప్పుడు ఇలా పాల పౌడర్ తోటి టీని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని వాటర్ని రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నటువంటి వాటర్లో రెండు స్పూన్ల వరకు టీ పౌడర్ని, అలాగే మీ తీపికి తగినట్లుగా మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు చక్కెరని వేసుకొని డికాషన్ మరిగించండి. డికాషన్ మరిగేలోగా ఒక బౌల్లోనికి మూడు స్పూన్ల వరకు పాల పౌడర్ని వేసుకోండి. ఇక్కడ నేను నెస్లే వారి ఎవ్రీడే మిల్క్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఒక ప్యాకెట్ వరకు వేసాను. ఈ ప్యాకెట్లో మూడు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నటువంటి మిల్క్ పౌడర్లో సరిపడా వాటర్ని పోసి ఉండలేమి లేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్నటువంటి మిల్క్ పౌడర్ని మరుగుతున్నటువంటి డికాషన్లో వేసి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి వేడివేడిగా మిల్క్ పౌడర్ తోటి టీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ టీని ఒక గ్లాస్లోనికి ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత కప్పుల్లోనికి సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా వేడి వేడిగా మిల్క్ పౌడర్ తోటి టీ అనేది రెడీ అవుతుందండి. ఎప్పుడైనా పాలు అందుబాటులో లేనప్పుడు ఇలా మిల్క్ పౌడర్ ప్యాకెట్లను తెచ్చిపెట్టుకున్నామంటే ఈ పౌడర్ ప్యాకెట్లు అనేవి ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయండి. ఇవి ఇలా అందుబాటులో ఇంట్లో పెట్టుకున్నామంటే ఎప్పుడైనా పాలు లేనప్పుడు, లేదంటే పాలు ఎప్పుడైనా విరిగిపోయినప్పుడు మనం ఇన్స్టెంట్గా ఇలాగా టీని రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా మిల్క్ పౌడర్ తోటి టీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చింది అంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.